హ్మ్.
కానీ దాన్ని రప్చర్ చేశారు. ఎట్లాగా?
కానీ ఆయన వెళ్ళింది ప్రత్యేక విమానంలోనే కదా!
అదే ప్రత్యేక విమానంలోనే వెళ్ళాడు.
హ్మ్.
దాన్ని ఏంటి ఏదో ఒకటేమో డబ్బులు పట్టుకెళ్తున్నట్టు, లేకపోతే అటు ఎందుకు వెళ్ళినట్టు ఇటు ఎందుకు వెళ్ళినట్టు
అదే. ఆ! హ్మ్. మధ్యలో నెదర్లాండ్ ఎళ్లారు. హ్మ్. అది తర్వాత ఎళ్ళేది ఆ మ్యాప్‌లో కూడా రిలీజ్ చేశారు.
రిలీజ్ చేసి అదంతా చూపెట్టినప్పుడు అది అసలు వాస్తవంగా అవసరమా అవన్నీ?
ఎటెళ్లారు ఏంటని. హ్మ్.
jagan ఎట్టెళ్తే ఫ్లైట్లో వెళ్తే, ఫ్లైట్లో కాకుండా ఇప్పుడు చంద్రబాబు గారు ప్రత్యేక విమానాల్లో కాకుండా నడిచి వెళ్తున్నాడా, లేకపోతే ఎర్ర బస్సులోను ప్యాసింజర్ విమానాల్లో డొమెస్టిక్ దీంట్లో కూర్చుని వెళ్తున్నాడా?
మామూలు పాసెంజర్ విమానాలు ఎళ్ళరు కదా! హ్మ్. హ్మ్. డొమెస్టిక్‌లో ఎందుకెళ్తారు? హ్మ్.
ఎవడెళ్ళినా వెళ్తున్నారు.
అవును.
అదేదో jagan కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడంటే చంద్రబాబు నాయుడు ఏదో సైకిల్ మీద వెళ్తున్నాడు అన్నట్టు ప్రచారం చేశారు.
హ్మ్. అదే.
అదే ఎందుకు ఆ అత్యుత్సాహం అది జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
దానికి ప్రతీకారంగా వీళ్ళు చంద్రబాబుని టార్గెట్ చేయడం ప్రారంభించారు.
హ్మ్.
బాబు ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఎట్లా వెళ్ళాడు, ఏంటన్నాడు.
హ్మ్.
నాకు తెలిసి మామూలుగా అయితే ఎక్కడికి వెళ్తున్నారో ఓ ముక్క చెప్పి వెళ్ళడం పద్ధతి.
అవును. అవును.
అయితే అక్కడికే వెళ్ళాడా లేదా ఇది మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ముఖ్యమంత్రి అయితే క్రాస్ చెక్ చేయాలి.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఆయన ప్రస్తుతం బాధ్యతలో ఉన్నాడు.
హ్మ్.
ప్రతిపక్ష నాయకుడు క్రాస్ చెకింగ్ అవసరంలా, ఎందుకంటే ఆయన ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ ఆయన అధికారిక పర్యటన కాదు కదా ఇది, ముఖ్యమంత్రిది కూడా వ్యక్తిగత పర్యటన కాబట్టి క్రాస్ చెకింగ్ అక్కర్లేదు.
హ్మ్. అవును.
కానీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త చర్చ నడుస్తుంది.
హ్మ్. అవును.
ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి వెళ్తే ఏంటి, చెప్పి వెళ్ళటం అనేటువంటిది.
హ్మ్.